భగవంతుడు మెచ్చే మొదటి శ్రేణి భక్తుడు నిత్యం గుడికి వచ్చి పుష్పాలతో పూజించి నన్ను దర్శనం చేసుకునేవాడు కాదు. కష్టాలతో కృంగి విపత్తులతో నలిగిపోయే అభాగ్య జీవులకి అండగా ఉండి చేయూతనిచ్చి ఆదుకునే ఉదార హృదయులే నిజమైన నా భక్తులు. భగవంతుడు మీకు కష్టాలను ఇస్తూ మనలను నిర్లక్ష్యం చేస్తున్నాడని మీరు అనుకోవచ్చు. కాని నిజానికి భగవంతుడు మనలను ఆ విధంగా రక్షించుకుంటున్నాడని తెలుసుకోండి. శిక్షణ కూడా రక్షణ కొరకేనని గ్రహించండి. ఈ రోజు వరకు ఎంతో విలువైన కన్నీరుని కష్టాలు కారణంగా కోల్పోయావు. ఇకపై నీ జీవితంలో కళ్ల నుండి ఒక్క చుక్క నీరు కారినా అవి సంతోషంతో వచ్చిన ఆనంద భాష్పాలు మాత్రమే అవుతాయి. సబూరితో ఉండండి. మనసులో చెడు కర్మ ఆలోచనలు, హీనమైన ఆచారాలు, భ్రష్టమైన ఆలోచనలు ఉంచుకుని పైకి మాత్రము పరమ పవిత్రునివలే ప్రవర్తించటం హేయమైన ప్రవర్తన. ఈ సాయి అనుగ్రహం ఉంటే సమస్తము ఉన్నట్లేనని తెలుసుకోండి. శ్రద్ధ సబూరితో ఉండండి.